Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
హైదరాబాద్లో 1994వ సంవత్సరం ఆగస్టు 23వ తేదీన జన్మించాడు తేజ సజ్జ. నిజానికి వారి కుటుంబం విజయవాడకు చెందినది. కాగా సుమారు 40 ఏళ్ల క్రితం హైదరాబాద్లో స్థిరపడడంతో ఇక్కడే పుట్టి పెరిగాడు తేజ. అయితే తేజ కుటుంబ సభ్యులెవరూ సినీ రంగానికి చెందినవారు కాదు. అయినా అతి చిన్న వయసులోనే తేజ సజ్జాకు నటన సహజంగా అబ్బింది. అదే ఆయనను 50కి పైబడిన చిత్రాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించే అవకాశాన్ని కలిగించింది. తేజ సజ్జ తండ్రి ఫార్మా కంపెనీ ఉద్యోగి, తల్లి గృహిణి. తేజకు కృష్ణ కిరీటి సజ్జ అనే సోదరుడు ఉన్నారు. కేవలం 2.5 ఏళ్ల వయసులోనే నటుడిగా కెమెరా ముందుకొచ్చి మెగాస్టార్ చిరంజీవి నటించిన, గుణశేఖర్ రూపొందించిన చూడాలని ఉంది సినిమాతో తన కెరీర్ని స్టార్ట్ చేశాడు తేజ. చిత్రీకరణ కొంత ఆలస్యమవడంతో చూడాలని ఉంది సినిమా 1998లో విడుదలైనప్పుడు తేజ 4 ఏళ్ల వయసులో ఉన్నాడు. అప్పటి నుంచి కేవలం 10 ఏళ్ల కాలంలో సుమారు 50కి పైబడి సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు తేజ సజ్జ. ఈ అవకాశం కూడా తేజ హుషారుగా ఉండడంతో చూడాలని ఉంది సినిమా ఆడిషన్ జరిగినప్పుడు గుణశేఖర్ గారికి బాగా నచ్చేశాడు తేజ సజ్జ. ఆ విధంగా ఆ అవకాశం వచ్చింది. బి గోపాల్ గారు మరో అవకాశం ఇచ్చారు చిన్ననాటి చిరంజీవిగా. ఆ సినిమాతో తేజ సజ్జ మంచి పాపులర్ అయిపోయాడు చైల్డ్ ఆర్టిస్ట్గా. అలా 50కి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటూనే మరోవైపు చైల్డ్ ఆర్టిస్ట్గా దూసుకెళ్లాడు తేజ సజ్జ. ఈ నేపథ్యంలో తెలుగుతో పాటు తమిళ, హాలీవుడ్ చిత్రాల్లో సైతం నటించాడు. ఇంద్రా సినిమాలు కూడా ఆ క్యారెక్టర్ ఎలాగొచ్చిందంటే, ఇంద్రా చిత్రంలో తేజని తీసుకోమని చిరంజీవి గారే యూనిట్కి సజెషన్ చేశారట. చిన్నపిల్లవాడు కావడంతో చిరంజీవి అంకులు పక్కన ఉండే క్యారెక్టర్ ఇవ్వమని ధైర్యంగా అడిగేశాడట తేజ. ఆ విధంగా చిరంజీవి గారి పక్కన కాకుండా చిన్నప్పటి చిరంజీవి పాత్ర ఇచ్చారు బి గోపాల్ గారు. స్కూల్ చదువు అయిపోయాక హైదరాబాద్లోని ముఫకం జా కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో చదువుకున్నాడు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు కొంతకాలం చదువును ఆపేసి విశాఖపట్నంలో సత్యానంద వద్ద నటనలో శిక్షణ పొందాడు. అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా megastar Chiranjeevi, king Nagarjuna, victory Venkatesh, power star Pawan Kalyan, super star Mahesh Babu, young tiger NTR, rebel star Prabhas, icon star Arjun లాంటి దిగ్గజాలైన కథానాయకులు నటించిన సుమారు 50కి పైబడి చిత్రాల్లో నటించిన తేజ సజ్జాకి అందరూ చైల్డ్ ఆర్టిస్టులకు ఎదురయ్యే సమస్య ఎదురయ్యింది. అదేంటంటే టీనేజ్ వయసు వచ్చేసరికి ఇటు చైల్డ్ ఆర్టిస్ట్గా అవకాశాలు రావు, అలాగని హీరోగా నటించే వయసు కాదు. ఆ సందర్భంలో సినిమా అవకాశాలు రావు, ప్రేక్షకులు మర్చిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. అటువంటి సందర్భాన్ని తేజ కూడా చవిచూశాడు. అయినా హీరో కావాలనే మొక్కవోని సంకల్పంతో ప్రయత్నాలు మొదలుపెట్టిన తేజ సజ్జాకి అంత సులువేం కాలేదు. చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తున్నప్పుడు ఫ్యూచర్లో హీరో అవకాశాలు ఇస్తామని మాటిచ్చి అడ్వాన్సులు ఇచ్చిన వారు సైతం మొహం చాటేశారు. దీనికి తోడు సబ్జెక్టుల విషయంలో ముందు నుండి ఖచ్చితంగా వ్యవహరించే తేజ తను స్వయంగా కొన్ని చిత్రాలు వదులుకున్నాడు కూడా. ఈ దశలో తేజ వయసు పిల్లలు కెరీర్లో స్థిరపడిపోతుండడం, వారికి పెళ్లిళ్ళు కూడా అయిపోతుండడం తేజ కుటుంబ సభ్యులను కంగారుకి గురిచేసింది. అందుకే చేసిన ప్రయత్నాలు చాలు, ఇక ఏదో ఒక వృత్తిలో స్థిరపడిపోమని కూడా అన్నారట. కానీ ఏదేమైనా హీరోగా స్థిరపడి తీరాలని సంకల్పించుకున్న తేజ మాత్రం వెనక్కి తగ్గలేదు. అయితే ఇక్కడ విషయాన్ని ప్రత్యేకంగా చర్చించుకోవాలి. సినీ రంగంలో స్థిరపడిన వారి వారసులే అయినా ఎంట్రీ మాత్రమే సులభంగా ఉంటుందేమో కానీ ఆ తర్వాత సరైన సబ్జెక్టులను ఎంచుకోలేకపోతే, చేతికొచ్చిన అవకాశాలని సరిగ్గా వినియోగించుకోలేకపోతే, ముఖ్యంగా కెరియర్ని సీరియస్గా తీసుకోలేకపోయినా ప్రేక్షకుల నుండి వారికి నిరాధారణ ఎదురవుతుంది. అయితే తేజ ప్రయత్నాలు సాగిస్తున్న సమయంలో పరిచయమైన ప్రశాంత్ వర్మ తను రూపొందించిన dialogue in the dark short ఫిల్మ్లో నటించాడు తేజ సజ్జ. నీలిమ తిరుమల శెట్టి నిర్మాతగా తేజ హీరోగా రూపొందించాలనుకున్న చిత్రంలో గోదావరి ప్రాంతంలో షూటింగ్ జరుపుకోవలసిన ఆ చిత్రం ఆగిపోయింది. ఇదే కాదు, మరికొన్ని సినిమాలు సైతం ప్రారంభమై మధ్యలోనే ఆగిపోయాయని ఆయన ఇంటర్వ్యూలో తెలిపాడు. 2019లో బివి నందిని రెడ్డి రూపొందించిన ఓ బేబీ సినిమాలో ఓ ఇంపార్టెంట్ రోల్ని పోషించే అవకాశం తేజ సజ్జను తన యాక్టింగ్ కెరీర్లో సెకండ్ ఇన్నింగ్స్ మంచి ప్రారంభాన్ని ఇచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ సినిమాలో స్టార్ హీరోయిన్ సమంత నటించడం, విభిన్నమైన కథతో రూపొందించడం ప్రధానమైన కారణాలు. ఆ కల్కి సినిమాలను రూపొందించిన ప్రశాంత్ వర్మ జాంబిరెడ్డి టైటిల్తో రూపొందించ తలపెట్టిన సినిమా సబ్జెక్టు నిర్మాతలకు విశేషంగా నచ్చింది. కోవిడ్-19 వ్యాధి నేపథ్యంలో హారర్ చిత్రంగా ఇది రూపొందింది. ఈ సినిమా తేజ సజ్జాను హీరోగా మరో మెట్టు ఎక్కించిందనే చెప్పాలి. జాంబీ నేపథ్యంలో రూపొందిన తొలి తెలుగు సినిమా ఇదే కావడం విశేషం. 2021 సంవత్సరం తేజ సజ్జాకు అదృష్టాన్ని అందించింది. ఎందుకంటే ఒకే సంవత్సరంలో ఆయన 3 సినిమాల్లో నటించడం ఒక విశేషమైతే ఆ 3 చిత్రాలు ప్రేక్షకాదరణ పొందాయి. మలయాళంలో రూపొంది సూపర్ హిట్ అయిన ఇష్క్ చిత్రాన్ని అదే టైటిల్తో మెగా సూపర్ గుడ్ ఫిల్మ్స్ తెలుగులో రీమేక్ చేయగా అందులో తేజ హీరోగా నటించాడు. ఈ సినిమా కూడా తేజ సజ్జాకు మంచి పేరు తీసుకొచ్చింది. ఇందులో ప్రియా ప్రకాష్ వారియర్ హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత అదే సంవత్సరంలో ప్రశాంత్ వర్మ కథతో మల్లిక్ రామ్ దర్శకత్వంలో రూపొందిన అద్భుత చిత్రం ఓ వైవిధ్యమైన వృత్తాంతంతో సరికొత్తగా అనిపించే చిత్రీకరణతో అందరినీ ఆకట్టుకుంది. ఇక ప్రస్తుతం తేజ సజ్జ నటించిన హనుమాన్ చిత్రం గురించి ప్రత్యేకంగా చర్చించుకోవాలి. ఎందుకంటే హీరోగా ఇది ఆయన కెరీర్నే మలుపు తిప్పే స్థాయిలో రూపొందింది. చిత్రీకరణ దశలో ఉండగానే ఇటు ఇండస్ట్రీలోనూ అటు ప్రేక్షకుల్లోనూ ఆసక్తిని రేకెత్తించింది. ప్రశాంత్ వర్మ ప్రతిష్టాత్మకంగా కథను సిద్ధం చేసుకుని స్క్రీన్ ప్లే రూపొందించి దర్శకత్వం వహించిన హనుమాన్ సినిమా తెలుగుతో పాటు Hindi, Marathi, Tamil, Kannada, Malayala, English, Spanish, Korean, Chinese, జపనీస్తో సహా పలు భారతీయ భాషల్లో కూడా విడుదలవ్వడం అత్యంత గొప్ప విశేషం. ఎందుకంటే సంక్రాంతి బరిలో గుంటూరు కారం, సైంధవ్, నాసామిరంగ లాంటి పెద్ద సినిమాల రేసులో ఈ చిత్రాన్ని నిలబెట్టారంటే దర్శక నిర్మాతలకు హనుమాన్ పట్ల ఉన్న నమ్మకం ఎంతో ఊహించవచ్చు.
ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై కె నిరంజన్ రెడ్డి ఈ హనుమాన్ చిత్రాన్ని నిర్మించాడు. తేజ సజ్జ సరసన అమృత అయ్యర్ నటించగా ఒక ప్రత్యేక పాత్రలో వరలక్ష్మి శరత్ కుమార్ నటించింది. 2023 డిసెంబర్ 19న విడుదలైన ఈ సినిమా ట్రైలర్ చూసి ప్రేక్షకుల్లో మంచి ఆదరణ లభించడమే కాదు, మొత్తం భారతీయ సినిమా పరిశ్రమలో ఈ సినిమాపై అంచనాలు ఆకాశానికి అంటాయి. ఇప్పుడు తెలుగులో పెద్దగా ఈ సినిమాకి థియేటర్లు దొరకకపోయినా నార్త్లో ఈ సినిమా ట్రైలర్ చూసే 1500 థియేటర్లు కేటాయించారంటే ఈ సినిమాపై ఎలాంటి ఆసక్తి ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు దిల్ రాజు కూడా ఆయనపై వస్తున్న విమర్శలు తట్టుకోలేక తెలుగులో కూడా ఇక్కడ కొన్ని థియేటర్లు కేటాయించాడు దిల్ రాజు. ఇప్పటికే ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్న హనుమాన్ సినిమా తేజ సజ్జ కెరియర్లో మైలురాయిగా నిలిచిపోవడమే కాదు, అతడి కెరీర్ని మలుపు తిప్పే చిత్రం అవుతుంది. ఈ సినిమా ఇప్పటికే సూపర్ డూపర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. ఇప్పటికే ఈ సినిమాపై ఇండస్ట్రీ పెద్దలు ప్రశంసలు, ప్రేక్షకుల దీవెనలు బాగా ఉన్నాయి. దీనికి ప్రధానమైన కారణం ఈ సంక్రాంతి పర్వదిన సమయంలో విడుదలైన అన్ని సినిమాల్లోకెల్లా హనుమాన్ ఎంతో విభిన్నమైనదిగా ప్రేక్షకుల గుర్తింపు పొందడం. ముఖ్యంగా ఈ సినిమాలో నార్త్ వాళ్ళకి బాగా నచ్చింది. తెలుగువారు కూడా బాగా ఆదరించినా సరైన థియేటర్లు దొరకలేదు. బహుశా మరో 2 రోజుల్లో థియేటర్లు దొరకవచ్చు. నార్త్లోనూ అలాగే మిగతా అన్ని భాషల్లో కూడా హనుమాన్కి ఎవరు ఊహించినటువంటి వసూళ్లు వస్తున్నాయి. ఈ సినిమా ఇలాగే కొనసాగితే 500 కోట్లు దాటిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. తేజ సజ్జా గతంలో లాగే మున్ముందు కూడా సబ్జెక్టులు, పాత్రల ఎంపికలో జాగ్రత్త వహిస్తూ మరింత ఎత్తుకు ఎదగాలని, మనల్ని ఎంటర్టైన్ చేయాలని, మరిన్ని సూపర్ హిట్ చిత్రాల్లో నటించాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.